నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
సర్వసృష్టి అంతటా శుభవార్తను ప్రకటించుటకు, భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై, సర్వసృష్టి అంతటా శుభవార్తను ప్రకటించుటకు, సర్వలోకవాసులను శిష్యులుగా చేయుటకు, సర్వలోకవాసులను శిష్యులుగా చేయుటకు, ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా నీ దర్శనము కొనసాగించుమా. భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై. ఆదిమ సంఘం ఆదర్శముగా పరిశుద్ధాత్మ ప్రోక్షణతో, ఆత్మదేవుని సారథ్యములో ఆత్మల భారం పొందుదమా. ఆదిమ సంఘం ఆదర్శముగా పరిశుద్ధాత్మ ప్రోక్షణతో, ఆత్మదేవుని సారథ్యములో ఆత్మల భారం పొందుదమా. ప్రార్థనయే ఊపిరిగా, పరిచర్యే ఆహారముగా, ప్రార్థనయే ఊపిరిగా, పరిచర్యే ఆహారముగా, ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా నీ దర్శనము కొనసాగించుమా. భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై.
మనము చూపుదమా. కరుణామయుని కలువరి గాథను కడదాకా ప్రకటించుదమా. కలుషాత్ముల ఎద కలిగేదాకా కరుణను మనము చూపుదమా. చీకటిలో చిరుదివ్వెలుగా ఉదయించే రవి కిరణములా, చీకటిలో చిరుదివ్వెలుగా ఉదయించే రవి కిరణములా, ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా నీ దర్శనము కొనసాగించుమా. భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై. యేసుని ప్రేమే మనకాశ్రయము, ఆయన కృపయే మన దుర్గం. యేసుని త్యాగం మోక్ష ప్రసాదం, రక్షణకిదియే తుది మార్గం. యేసుని ప్రేమే మనకాశ్రయము, ఆయన కృపయే మన దుర్గం. యేసుని త్యాగం మోక్ష ప్రసాదం, రక్షణకిదియే తుది మార్గం. మనుషుల పట్టే జాలరిగా, ఆత్మల నడిపే నావికగా, మనుషుల పట్టే జాలరిగా, ఆత్మల నడిపే నావికగా, ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా నీ దర్శనము కొనసాగించుమా. భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై సర్వ సృష్టి అంతటా శుభవార్తను ప్రకటించుటకు, భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై సర్వ సృష్టి అంతటా శుభవార్తను ప్రకటించుటకు, సర్వలోకవాసులను శిష్యులను చేయుటకు, సర్వలోకవాసులను శిష్యులను చేయుటకు, ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా.
ఏర్పరచబడిన ఓ సంగమా, నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఎక్లేసియా, నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా, నీ దర్శనము కొనసాగించుమా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి దేవుని దయా సంకల్పాన్ని బట్టి మన సంఘంలో జరుగుతున్న రెండు దినముల మరి దైవ సేవకుల సదస్సులో నిన్నటి దినము జరిగిన కార్యక్రమాలు బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మరొక నూతన దినం, ఈ దినము కూడా మరి దేవుని కార్యాన్ని దైవ చిత్తానుసారంగా జరిగించబడాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ప్రార్థించమని విజ్ఞాపన చేస్తూ ఈ ప్రభుతో ప్రారంభమనే ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. రండి, అందరం కలిసి ప్రార్థించి ప్రభు చిత్తాన్ని కనుగొని ఆ చిత్తానుసారమైన రీతిగా మన జీవిత ప్రయాణాన్ని కొనసాగింపచేద్దాం. ఆ కొనసాగింపులో ప్రాథమికంగా ప్రథమకంగా ప్రాథమికంగా ప్రథమంగా ప్రభుతో ప్రారంభిద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న ఈ దీవెనకరమైన అనుభవాలు బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తూ నీ లేఖలోంచి నీ లేఖన సారాంశాన్ని మేము ఒక్కొక్కటిగా గ్రాహ్యం చేస్తుండగా మాకు కావలసిన ఉపదేశాన్ని మీరే అందించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనం మరలా చదువుకుందాం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది. నిన్నటి దినము ఈ వాక్యాన్ని మనం చదువుకున్నాం. మరి స్వతంత్ర దినోత్సవము కాబట్టి ఆ స్వతంత్రత అనే అంశం మీద మరి దేవుని యొక్క న్యాయ విధిని అనుసరించాలి, అదే రీతిగా భారతదేశ చట్ట పరిధిలో మనం కొనసాగాలనే విషయాలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ క్రమంలో ఈ వచనంలోనికి మనము లోనికి వెళ్ళినప్పుడు యెహోవా నియమించిన ధర్మశాస్త్రము అనే మాట, ధర్మశాస్త్రము అనే మాట యొక్క భావం ఏంటంటే God has given us an order. ఆయన ఆజ్ఞలు అంటాడు, కట్టడలు అంటాడు, నియమములు అంటాడు. సో ఇవన్నీ కూడా దేవుడు మానవుని యొక్క సుఖ సంతోషానికి, క్షేమకరమైన జీవితానికి దేవుడు అనుగ్రహించిన ఒక క్రమము, ఒక క్రమము, ఒక ఆర్డర్.
నేను మొదటి ఐదు ఆరు వచనాలు ధ్యానం చేస్తున్నప్పుడు ఈ సృష్టి యొక్క ఆర్డర్ గురించి చెప్పాను నేను. సృజించబడిన ప్రతిది కూడా ప్రతిది కూడా దాని దాని క్రమములో కొనసాగుతున్నాయి. ఎప్పుడైతే క్రమము తప్పిందో సృష్టి వినాశనం అవుతుంది. ఆకాశ విశాలములో ఉన్నటువంటి సమస్త ఎలిమెంట్స్ అన్నీ కూడా అవి అవి దేవుడు అనుగ్రహించిన క్రమములోనే కొనసాగుతున్నాయి. క్రమము తప్పినప్పుడు సృష్టి నాశనం అయిపోతుంది. ఏ ఒక్కటి ఏ రెండు క్రమము తప్పినా. అలాగే మనం నివసించే భూమి అప్పుడప్పుడు భూకంపాలు కలుగుతుంటాయి. కారణం ఏంటంటే భూమి అంతర్భాగంలో కొంత మార్పులు కలుగుతాయి. దానికి కారణం కూడా ఏంటంటే భూమి మీద దేవుడు మన క్షేమం కొరకు అనుగ్రహించిన ఆ వృక్షాలు కానీ, అడవులు కానీ, పర్వతాలు కానీ, ఇవన్నీ కూడా ఈ వాతావరణము లేకపోతే మానవునికి కావలసిన క్షేమకరమైన జీవిత అనుభవాలను దేవుడు అనుగ్రహించిన వాటిని మనము నాశనం చేయడం ద్వారా నాశనం చేయడం ద్వారా ఆ క్రమము తప్పడం ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మనము బంగారు బాతుగుడ్డు స్టోరీ చెప్పుకుంటుంటాం కదండి. రోజుకు ఒక బంగారు గుడ్డు పెడుతుంది కాబట్టి ఆ రీతిగా ఆ బంగారు గుడ్డుతో వాడు జీవితాంతం కొనసాగవచ్చు. కానీ వాడు ఏం చేశాడు, ఇందులో ఎన్నున్నాయో ఒకేసారి రోజు రోజు ఎవడు వెయిట్ చేస్తాడు ఒకేసారి అని చెప్పేసి ఆ కోడిని కోసుకున్నాడు. ఏమైందో మనకు తెలుసు స్టోరీ. సో ఈరోజు కూడా దేవుడు మానవాళి జీవితానికి శాశ్వత కాలం జీవించడానికి కావాల్సిన సహజ వనరులన్నీ కూడా అనుగ్రహించాడు. వాటి కొరకు ఆ వృక్షాలు ఇచ్చాడు, వాటిలో కావాల్సిన ఎలిమెంట్స్ దేవుడిని ఉంచాడు. సో శీతోష్ణ స్థితి కొరకు, ఉష్ణోగ్రత స్థితి కొరకు, అలాగే వాయువు కొరకు అన్నీ మనకు అడవులు సహజ వనరులు సమకూర్చాడు దేవుడు. ఇప్పుడు అడవులు నరికి వేస్తున్నాం, పర్వతాలు ఆక్రమించుకుని భవనాలు కట్టుకుంటున్నాం, వ్యవసాయ భూములు లేవు ఇప్పుడు, అవన్నీ కూడా ప్లాట్లు వేసి ఆకాశ హర్మాలు నిర్మించుకుంటున్నాం. విచిత్రం ఏంటంటే భూమిని ఆక్రమించుకొని పెద్ద పెద్ద నివాసాలు ఏర్పాటు చేసుకుంటున్నాం, కానీ నివసించటానికి కావాల్సిన ఆహారము నివసించటానికి కావాల్సిన ఆహారము అది ఎక్కడి నుంచి సంపాదించుకోవాలి? ఆహారము అనుగ్రహించే భూమి మీద నివాసాలు ఏర్పాటు చేసుకుంటున్నాం, కానీ ఆహారం ఎక్కడి నుంచి పండుతుంది అనే ఆ వాస్తవాన్ని పాలకుల్లో కానీ ప్రజల్లో కానీ అధికంగా కనిపించడం లేదు. ఆహారం పండించే ఆ పొలాలు రైతులు అమ్ముకుంటున్నారు. కారణం ఏంటంటే వారికి తగిన భద్రత లేదు, పంటకు భద్రత లేదు, బీమా లేదు, వారికి తగిన గుర్తింపు లేదు.
కాబట్టి వారు కూడా పొలాలు అమ్ముకొని పట్టణాలకు వచ్చి ఏదో కూలీ నాలి చేసుకుంటున్నారు. కొంతకాలానికి ఏమవుతుందండి, నివాసాలు ఉంటాయి కానీ ఆహారం ఉండదు. So God has set an order. ఒక క్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఆ క్రమం కూడా మనము జీవించటానికండి. అందుకే నేను వివాహాల్లో ఒక మాట చెప్తుంటాను, మ్యారేజ్ is God's order. ఈ ఆర్డర్ అనే మాటకు రెండు భావాలు. ఒకటి క్రమము, దేవుడు అనుగ్రహించిన క్రమము. వివాహేతర సంబంధాలు అక్రమము. కాబట్టి అక్రమం ఉండకూడదు కాబట్టి ఒక క్రమం ఇచ్చాడు. ఆ క్రమములో వివాహ బంధములో వివాహ సంబంధాలు కలిగి ఉండాలి. అది సమాజానికి క్షేమం, సమాజానికి సంతోషం, ఆశీర్వాదకరం, ఆనందకరం, సుఖం కూడా. వివాహేతర సంబంధాలు ఈనాడు మీడియాలో చూడండి, ఎవరెవరో ఎవరెవరో పాలకులైన వారు ఎవరెవరో గురించి ఏవో వింటున్నాం. భార్యాభర్తల మధ్య సంబంధాలు కానీ, ఘర్షణలు కానీ, వీధి పోరాటాలు కానీ, మీడియా వారు వాటిని తమకు అనుకూలంగా ఇష్టం వచ్చినట్టుగా అవి ప్రచారం చేయడం కానీ, దాని ప్రభావానికి మరికొందరు లోను కావడం కానీ, సక్రమైన వివాద విధి విధానాలు. సో ఆర్డర్ అంటే క్రమం మాత్రమే కదండి, ఆర్డర్ అంటే ఆజ్ఞ కూడా. ఆజ్ఞ కూడా. రెండు భావాలు ఉన్నాయి ఆర్డర్ అనే మాటకి. ఒకటి క్రమము, మరొకటి ఆజ్ఞ. It's it's divine order. అలాగే ఆ వివాహ వ్యవస్థకే కాదు, మానవుని జీవితానికి కాదు, ఈ సృష్టి ధర్మానికి యావత్తుకు దేవుడు ఒక క్రమం ఇచ్చాడు. అక్రమమైన దానికి అవకాశం లేకుండా. అందుకే యేసుప్రభు వారు కూడా, ప్రభా మేము నీ నామమును దయ్యా దయ్యాలు వెళ్ళగొట్టలేదా, అది చేయలేదా, ఇది చేయలేదంటే అక్రమం చేయవారులారా అంటాడు ఆయన. So they did not do it in proper manner, proper purpose. ఇంకొక మాటలో చెప్పాలంటే సెల్ఫ్ గ్లోరీ కొరకు, అనగా స్వీయ మహిమ కొరకు ఆ ఆ వరాన్ని అనుగ్రహించిన దేవుణ్ణి మరుగుపరిచి తాము ఎక్స్పోజ్ కావడం చేసే ప్రయత్నాల్లో అక్రమం అనే మాట వాడాడు దేవుడు. అక్రమానికి దేవుని దగ్గర దేవుని దగ్గర స్థలము లేదండి, క్రమము కావాలి. కాబట్టి ఈ సృష్టి యావత్తు వాటి గురించి అనగా మొదటి ఆ ఆరు వచనాల్లో ఆ సృష్టి క్రమాన్ని, అది ఏదిగా క్రమమైన రీతిలో పోతుందో ఆ క్రమము తప్పలేదు కాబట్టి మనం క్షేమంగా ఉన్నామన్న వాస్తవాన్ని తెలియచేస్తూ ఈ ఏడు నుంచి వచ్చేసరికి ఆ వచనం వచనాల్లో మరి అటువంటి క్రమమైన మరి లోకములో ప్రపంచంలో మనం జీవిస్తున్నప్పుడు మనము క్రమం తప్పకూడదు. కాబట్టి మన క్రమము కొరకు దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. మన క్రమము కొరకు దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, విధి విధానాలు ఇచ్చాడు.
సో నిన్నటి దినం మనం రాసుకున్న నియమావళి గురించి మాట్లాడాను. ఈరోజు మరి దే ప్రజలందరికీ దేవుడు అనేటువంటి దేవుడు సమస్త మానవాళి నిమిత్తం ఒక క్రమాన్ని ఇచ్చాడు. ఆ క్రమానికి నూతన భాష్యాన్ని చెప్పాడు దేవుని కుమారుడైన యేసయ్య. వ్యభిచారము చేయవద్దని చెప్పిన మాట విన్నారు కదా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే, అనగా it is not the deed, it is the mind. నీ క్రియ కాదు, నీ క్రియకు ప్రేరేపించిన ఆ ఆలోచన పాపం అంటాడు. ఆ క్రియ కాదు, క్రియకు ప్రేరేపించిన ఆ ఆలోచనే తప్పు. ఆ ఆలోచన రాకూడదు. ఆలోచన రాకుండా ఉండాలంటే నీవు నిన్ను నువ్వు ప్రేమించుకున్న రీతిగా ఎదుటివాడిని ప్రేమించాలి. ఆ ప్రేమ దైవిక సంబంధమైన ప్రేమ, కామముతో కూడిన ప్రేమ కాదు, స్వార్థంతో కూడిన ప్రేమ కాదు, దైవిక సంబంధమైన ప్రేమ. ఆ ప్రేమ త్యాగపూరితమైన ప్రేమ. గాడ్ డిమాండ్స్ అగాపే ప్రేమ, త్యాగపూరితమైన ప్రేమ. సో దాని కొరకు ఆయన ధర్మశాస్త్రం ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రం యథార్థమైంది అంటాడు. యెహోవా నియమించిన క్రమము క్రమము యథార్థమైనది, అనగా ఆ ఇంగ్లీష్ భాషలో పర్ఫెక్ట్ అనే మాట వాడబడింది. So the order given by God is perfect. So there is no possibility for the imperfection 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 in the order of God and in the life of the people. So మన దేవుడు సృష్టించాడు కదండి, ఒక పర్ఫెక్ట్గా సృష్టించాడు నిన్ను, ఆయన రూపంలో ఆయన స్వరూపంలో సృష్టించాడు. మానవుని రూపాన్ని చూడండి, ఈ ముఖ కవలికలు కానీ చూడగానే ఒక అందమైన రూపం కనబడుతుంది. ఒక జంతువుగా లేకపోతే ఒక పక్షిగా ఆ రూపాల్లో పెట్టలేదు దేవుడు. సో చెవులు ఎక్కడ ఉండాలో అక్కడ పెట్టాడు, ముక్కు ఎక్కడ ఉండాలో అక్కడ పెట్టాడు, అవయవాల పొందిక పర్ఫెక్ట్. అలాగే శరీరంలో అంతర్భాగాలు వాటికి ఒక పర్ఫెక్ట్ ఆర్డర్ పెట్టాడు. మనము భుజించే ఆహారాన్ని లోపలికి వెళ్ళి అది జీర్ణం కావాలంటే నోట్లో లాలాజలం పెట్టాడు ఆయన. నమిలి భోంచేస్తే జీర్ణమవుతుంది, నమలకుండా మింగితే జీర్ణం కాదు, ఎందుకంటే లాలాజలము. సో ప్రతిదానికి దేవుడికి ఒక క్రమం పెట్టాడు కదండి. అది లోపలికి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఆ జీర్ణ వ్యవస్థ ఆ లివర్లో కానీ లేకపోతే ఇంటెస్టైన్స్లో కానీ, ఆ తర్వాత రక్త ప్రసరణ, కిడ్నీలు కానీ గుండె కానీ, ఒక క్రమం.
So inside inside our body ఏదైనా క్రమము తప్పిందనుకోండి, ఇంకొక ఆర్గన్ వచ్చి నేను చేస్తానులే, వెయిట్ చేశాను, నువ్వు రెస్ట్ తీసుకో, నువ్వు అలసిపోయావు కదా అని చెప్పేసి ఒకదాని పని మరొకటి చేయదు. అలాగే దేవుడు నియమించిన ఆ నియమావళిలో శరీరం మాత్రమే కాదు, శరీరంలోని అంతర్భాగాలు బాహ్య భాగాలు మాత్రమే కాదండి, మన చుట్టూ ఉండే పరిసరాల సమాజ క్షేమం కొరకు మనము క్రమాన్ని పాటించాలి. అందుకే దేవుడు నియమించిన క్రమము పర్ఫెక్ట్ అంటాడు. So there is no possibility for any any sort of imperfection imperfection. ఒకసారి ఆలోచించండి, మనము సక్రమంగా ఉంటే మన చుట్టూ సక్రమంగా ఉంటుంది. మనం అక్రమంగా ఉంటే మన చుట్టూ ఉండే ప్రజలు కూడా మన పట్ల అక్రమమైన విధి విధానాలే అనుసరించే అవకాశాలు ఉన్నాయి. God demands an order, a perfect order. నిజమైన ఆ ఆర్డర్ను దేవుడు మనకు అనుగ్రహించాడు. అవి ఏం చేస్తుందన్న విషయాలు నేను రేపు ఆ మరునాడు తెలియజేస్తాను. But fundamentally what is an order? God's order is perfect. దేవుడు నియమించిన ధర్మశాస్త్రం అనగా దావీదు రాశాడు కాబట్టి, దావీదు ఇశ్రాయేలు సం సంబంధితుడు కాబట్టి దావీదు భావనలో ఈ ధర్మశాస్త్రం అనే మాట మోషేకు దేవుడు సినాయి పర్వతం మీద ఇచ్చిన ఆ క్రమం కావచ్చు. కానీ నేటి మన భావనలో యేసయ్య ఇచ్చాడు ఒక క్రమం. మీకు కావాలంటే మత్తయి సువార్తలో పర్వత ప్రసంగాన్ని చూడండి. ఆయన ఇచ్చిన క్రమాన్ని మనం పాటిస్తున్నట్లయితే దానికి పొందికగా, దానికి సూచనగా, దానికి భాష్యముగా పౌలు భక్తుడు లేఖల్లో రాసిన అనేక అంశాలు జ్ఞాపకం చేసుకుంటే, God has given us an order and it is perfect and God demands an order from us. ఆ క్రమాన్ని కొనసాగించి అక్రమమైన పద్ధతులకు దూరంగా ఉన్నప్పుడు దేవుని చేత ప్రేమించబడతాం, సమాజంలో గౌరవించబడతాం, ఒకరినొకరు ప్రేమించుకుంటూ సమాజ సంక్షేమంలో సుఖ సంతోషాలతో కొనసాగలం. అందుకే God always demands an order and it is God's order. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సువర్తమానములు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మాకు బోధిస్తున్నారు ప్రభాస్తుతులు చెల్లిస్తూ, వాటికి అనుగుణంగా కొనసాగుటకు హృదయ ప్రేరణ మాలో నాలో అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.